Hi అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి pachipulusu అండి. సో చాలామంది pachipulusu చాలా వెరైటీస్గా చాలా రకరకాలుగా చేస్తారు. బట్ నేను ఎగ్జాక్ట్గా మన పాతకాలంలో ఎలా చేస్తారో అలా చూపిస్తున్నాను. సో ఫస్ట్ దానికి చింతపండు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని నెక్స్ట్ ఇలా ఉల్లిగడ్డలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి, లేదు అంటే లావు లావు పీసెస్ లాగా కట్ చేసి వేసుకుంటేనే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. సో మనకు అది తినేటప్పుడు పంట కింద తగులుతూ ఉంటుందన్నమాట ఉల్లిగడ్డ. సో అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. సో నెక్స్ట్ దీనికి నేను పచ్చికారము ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. యాక్చువల్గా అయితే మిరపకాయలు కాల్చి వేసుకోవచ్చు, లేదు అంటే మీ దగ్గర రెడీగా ఉంటే పచ్చికారమైనా వేసుకోండి. బట్ ఎండుకారం మాత్రం వేయకూడదండి, బాగుండదు టేస్ట్. నెక్స్ట్ దీనికి సరిపడా నేనైతే ఇప్పుడు ఒక 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. లాస్ట్లో మళ్ళీ మీరు టేస్ట్ చూసుకొని కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఉల్లిగడ్డల్ని మనం పచ్చికారము ఉప్పు వేసాం కదా, అదంతా వేసి బాగా పిసికేయాలండి ఉల్లిగడ్డలు. సో ఉల్లిగడ్డల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట మనకి. సో నెక్స్ట్ ఇందాక నానబెట్టిన చింతపండు ఉంది కదా, సో దీన్ని మనం ఇలా బాగా పిసుక్కొని దీంట్లో ఉన్న మనం గుజ్జు అంతా తీసి పక్కన పెట్టుకోవాలండి. సో ఫస్ట్ నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు ఇదంతా బాగా పిసికేసి గుజ్జు తీసుకుంటున్నాను. అండ్ ఇది చాలామంది చాలా రకరకాలుగా చేస్తారండి. pachipulusu అంటే Telangana లో మీనింగే పచ్చి అంటే మీనింగ్ అన్నీ రాగా వెయ్యాలి అని. బట్ చాలామంది స్టవ్ పైన పెట్టి ఉడకబెట్టేస్తూ ఉంటారు. బట్ అలా చేయకూడదండి. పచ్చి అంటేనే రా Telangana లో. సో రాగా వెయ్యాలి అన్నీ అంటే అన్నీ పచ్చిగా, ఏది మనం స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టడం కానీ ఫ్రై చేయడం కానీ అలాంటివి ఏమీ చేయకుండా చేస్తాము కాబట్టే దీన్ని pachipulusu అంటారు. అండ్ ఆ కాలంలో వాళ్ళకి కూరలు వండుకునే టైం ఏది లేనప్పుడు ఇలా ఈజీగా అయిపోయేది, అప్పటికప్పుడు అయిపోయేది. ఇలాంటి రెసిపీస్ అన్నీ ఇన్వెంట్ చేసింది మనకి ఆ టైంలోనే అండి. సో అందుకే ఇలా అన్నీ పచ్చిగా వేసుకొని చేసుకున్నారనమాట. సో నెక్స్ట్ దీంట్లో చింతపండు గుజ్జు అంతా వేసేసిన తర్వాత మీరు పులుపు టేస్ట్ చూసుకొని అప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. సో మీకు మరీ పుల్లగా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేయొచ్చు. సో వాటర్ యాడ్ చేసేటప్పుడు మాత్రం పులుపు చూసుకొని యాడ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇప్పుడు నేను పోపు వేసుకుంటున్నాను. ఒక గిన్నెలో ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసి, మనం మామూలుగా పులిహోరకి పోపు వేసుకుంటారు కదా, సో యాజ్ it is అనమాట. సో నూనె, ఆవాలు, జీలకర్ర, పసుపు అండ్ కొంచెం కరివేపాకు, అంతే అండి. ఇంకా ఇందులో ఇంగువ, మసాలాలు, కొబ్బరి పొళ్ళు కానీ ఇంకేదైనా పొళ్ళు కానీ మసాలా పొళ్ళు అలాంటివి ఏమీ యాడ్ చేయకూడదు. ఇంతే అండి పోపు. ఇంక ఈ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక చేసుకున్న పచ్చి పులుసులోకి కన్వర్ట్ చేసుకొని ఒకసారి ఇదంతా మిక్స్ చేసి పెట్టేసుకోండి. ఇదే అండి pachipulusu recipe. As it is మన పాతకాలంలో ఎలా చేసుకుంటారో అలా చేశాను. దీనికి కాంబినేషన్గా పప్పు అండి, పెసరపప్పు. ఇది మీకు ఈ recipe కావాలంటే నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, ఎవరైనా వీడియో మిస్ అయ్యి ఉంటే కనుక చూడండి. సో నా వీడియోస్ నచ్చాయి ఉంటాయి అనుకుంటున్నానండి. Now don't forget to like, share and subscribe my channel.